సో అందరికీ hi, welcome to Vj studies. ఇక్కడ మనకి జేఎల్ notification అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ కాలేజెస్కి సంబంధించి సో జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి notification ఏపీపీఎస్సీ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఇందులో మనకి ఏ ఏ సబ్జెక్ట్స్ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం. సో వీడియో వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ముఖ్యంగా మనం చూసినట్లయితే జేఎల్ notification సంబంధించి సో చాలా రోజుల తర్వాత ఈ notification అనేది రావడం జరిగింది. మరి ఇందులో మనకి జేఎల్కి సంబంధించినటువంటి ఖాళీలు ఏ ఏ సబ్జెక్టు ఖాళీలు ఉన్నాయి అనేది మనం చూస్తే ఇంగ్లీషు మొదటి జోన్లో అంటే ఫస్ట్ జోన్లో నాలుగు పోస్టులు, సెకండ్ జోన్లో ఒకటి, థర్డ్ జోన్లో రెండు, ఫోర్త్ జోన్లో రెండు పోస్టులు ఉన్నాయి ఇంగ్లీషుకు సంబంధించి. అండ్ తెలుగు వచ్చేసరికి థర్డ్ జోను ఫోర్త్ జోన్లో మాత్రమే ఒక్కొక్క పోస్ట్ అయితే ఉంది. అండ్ ఉర్దూ వచ్చేసరికి థర్డ్ జోన్లో ఒకటి, ఫోర్త్ జోన్లో ఒకటి ఖాళీ అయితే ఉంది. అండ్ సాంస్క్రిట్ వచ్చేసరికి ఫస్ట్ జోన్లో ఒకటి, సెకండ్ జోన్లో ఒకటి ఖాళీ ఉంది. అండ్ ఒరియాకి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ అయితే ఉంది. మ్యాథమెటిక్స్ సంబంధించి ఫోర్త్ జోన్లో ఒకే ఒక పోస్ట్ అయితే ఖాళీ ఇవ్వడం జరిగింది. అండ్ ఫిజిక్స్కి సంబంధించి చూసినట్లయితే ఫిజిక్స్ వచ్చేసరికి మనకి త్రా సెకండ్ జోన్లో మూడు, థర్డ్ జోన్లో ఒకటి, ఫోర్త్ జోన్లో ఒక పోస్ట్ అయితే వేకెన్సీ ఉంది. అండ్ కెమిస్ట్రీకి సంబంధించి కూడా ఫస్ట్ జోన్లో ఒకటి, సెకండ్ జోన్లో ఒకటి, ఫోర్త్ జోన్లో ఒక పోస్ట్ అయితే ఖాళీ ఉంది. అండ్ బాటనీకి సంబంధించి చూస్తే రెండే రెండు పోస్టులు ఉన్నాయి, అది కూడా థర్డ్ జోను ఫోర్త్ జోన్లో. అండ్ జువాలజీకి సంబంధించి చూస్తే జోన్ వన్లో మాత్రం ఒకే ఒక పోస్ట్ అయితే ఉంది. అండ్ ఎకనామిక్స్ సంబంధించి చూసినట్లయితే ఎకనామిక్స్ మొత్తం పన్నెండు పోస్టులు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఇందులో ఎకనామిక్స్ సంబంధించి ఫోర్త్ జోన్లో మొత్తం ఆరు పోస్టులు అయితే ఉన్నాయి. అండ్ సివిక్స్కి సంబంధించి మనకి ఇక్కడ సెకండ్ జోన్లో ఒకటి, ఫోర్త్ జోన్లో ఒక పోస్ట్ అయితే వచ్చారు. హిస్టరీకి సంబంధించి ఫస్ట్ జోన్లో రెండు, థర్డ్ జోన్లో ఒకటి, సెకండ్ జోన్లో ఒకటి, ఫోర్త్ జోన్లో ఒకటి. సో మొత్తం నలభై ఏడు జేఎల్ పోస్టులు, జూనియర్ లెక్చరర్ పోస్టులకు సంబంధించినటువంటి సో ఈ విధంగా అయితే ఖాళీలు అయితే ఇవ్వడం జరిగింది. మరి అయితే ఇక్కడ మనం దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏముంటుంది, సో కంప్లీట్ సిలబస్ కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రిలిమ్స్కి సంబంధించి అంటే రిటర్న్ ఎగ్జామినేషన్ అనేది ఇక్కడ క్లియర్గా సిలబస్ కూడా మెన్షన్ చేశారు. ఇందులో మోస్ట్లీ ఒకే ఎగ్జామ్ అనేది ఈ యొక్క పోస్టులకి మాత్రం కండక్ట్ చేయబోతూ ఉన్నారు. So general studies mental ability paper one నూట యాభై మార్కులకు ఉంటుంది. అండ్ పేపర్ టూలో మీరు ఏ సబ్జెక్టుకి అయితే అప్లై చేస్తారో ఆ సబ్జెక్టు పైన మూడు వందల మార్కులకి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో కూడా మనకి one by third negative marking కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. అందులో మీరు చూసినట్లయితే పేపర్ వన్ ఏమో జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ ఉంటుంది. అండ్ పేపర్ టూ వచ్చేసరికి మూడు వందల మార్కులకి మీ యొక్క సబ్జెక్ట్, మీరు తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్, ఎకనామిక్స్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్టు పైన మూడు వందల మార్కులకి పీజీ స్టాండర్డ్లో క్వశ్చన్ పేపర్ అనేది సెట్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా మీకు ఈ జిఏ జేఎల్కి సంబంధించినటువంటి notification లో నాలుగు వందల యాభై మార్కులకి ఈ యొక్క సబ్జెక్ట్ అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మరి దీనికి సంబంధించి పేపర్ కోడ్స్ కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో దాంతోపాటు మీకు సిలబస్ కూడా చాలా క్లియర్గా ఇచ్చారు. సో జనరల్ స్టడీస్ అనేది కామన్గా ఉంటుంది, సో ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయినా. సో దానికి సంబంధించి మెయిన్ అది సిలబస్ అయితే ఇచ్చారు. దాని తర్వాత మీ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి చాలా క్లియర్గా ఇచ్చారు. ఉదాహరణకి ఇప్పుడు మనం ఇక్కడ తెలుగుకు సంబంధించి చూస్తే ఆ తెలుగు సిలబస్ అనేది చాలా క్లియర్గా ఇచ్చారు. ఏ ఏ అంశాలు చదవాలి అనే దానిపైన చాలా క్లియర్ కట్గా ఇచ్చారు. మీరు ఈ సిలబస్ నీట్గా డౌన్లోడ్ చేసుకోండి. ఈ సిలబస్లో ఉండే అంశాలపైన మీరు దృష్టి సారించినట్లయితే ఖచ్చితంగా జేఎల్కి సంబంధించినటువంటి notification లో మీ పర్టికులర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో సో దాంట్లో మీరు విజయం సాధించడానికి అవకాశం ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా ఏపీపీఎస్సీ నుంచి వచ్చినటువంటి తాజా అప్డేట్. నెక్స్ట్ అదేవిధంగా ఇక్కడ మనకి చూసినట్లయితే సిబిటీ టెస్ట్ కూడా ఉంది, అది కూడా ఫైనల్లో. సో మనకి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మనకి వంద మార్కులకు సిబిటీ టెస్ట్ అంటే ప్రతి ఎగ్జామ్కి గ్రూప్ టూకి సంబంధించి కానీ, డివైఓకి సంబంధించి కానీ, జేఎల్కి సంబంధించి కానీ, సో అన్నిటికీ కూడా సిబిటీ టెస్ట్ అనేది కంపల్సరీ చేయడం జరిగింది. సో సిబిటీ అనేది ఖచ్చితంగా అక్కడ ఆ టైంలో వన్ is two తీసుకుంటారా లేదా వన్ is four తీసుకుంటారా అనేది వెయిట్ చేయాలి. బట్ మెయిన్ ఏమంటే ఇప్పుడు ప్రజెంట్ notification అనేది రిలీజ్ చేశారు కాబట్టి సో అప్లికేషన్ టైం కూడా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ యొక్క జేఎల్కి సంబంధించి ఎవరైతే అప్లై చేయాలనుకుంటారో సో ఖచ్చితంగా అయితే అప్లై చేయండి. ఓకేనా. సో అండ్ డివైఓకి సంబంధించి జిఎస్ పేపర్కి సంబంధించినటువంటి హండ్రెడ్ డేస్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఓరియంటేషన్ బ్యాచ్ అనేది మనం ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. సో త్రీ డేస్ సో అందరికీ కూడా చాలామంది ప్రిలిమ్స్ బ్యాచ్ గురించి ఆఫర్ అయితే అడిగారు. సో వాళ్ళందరి కోసము మరొకసారి త్రీ డేస్ వరకు కూడా మనం ఈ ఆఫర్ని అయితే యాప్లో అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జిఎస్ పేపర్కి సంబంధించి డివైఓకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఇంట్రెస్ట్గా ప్రిపేర్ అవ్వచ్చు. Okay, so thank you for watching. So thank you so much.